దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. సిద్ధపాటు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనములో యేసుక్రీస్తు వారు చెప్పిన విషయాలను మనం ఒక వచనమును ధ్యానిద్దాం. మనిషి కుమారుడు అనుకోని గడియలో వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండండి అని యేసుక్రీస్తు వారు చాలా క్లియర్గా చెప్పేశారు. మనిషి కుమారుడు ఎప్పుడు వస్తాడో తెలియదు గనుక మీరు సిద్ధంగా ఉండండి అని. కొన్నిసార్లు అంటే దొంగ వలె వస్తాడు. దొంగ ఎప్పుడు ఇంటికి కన్నం వేస్తాడు ఎవరికి తెలియదు, అనుకోని సమయాల్లో అతను వస్తాడు అన్నట్టు కూడా కొన్ని వచనాలు మనం చూడగలం. సో ఇప్పుడు మనం ఎలా సిద్ధపడి ఉండాలి? భూలోక సంబంధమైన సిద్ధపాట్లు వేరే, పరలోక సంబంధమైన సిద్ధపాట్లు వేరే. భూలోక సంబంధమైన సిద్ధపాట్లు ఎలా ఉంటాయంటే అన్ని పోగు చేసుకో, ల్యాండ్లని, బంగారం అని, సో చాలా రకరకాలుగా భూమి మీద మనం పోగు చేసుకుంటూ ఉంటాం. అది సహజంగా మనిషి యొక్క విధానం. పరలోక సంబంధమైన విధానం ఏంటంటే సమస్తము విడిచిపెట్టాలి, సమస్తం విడిచిపెట్టి క్రీస్తుని వెంబడించాలి. పరలోక సంబంధమైన విధానం ఏంటంటే విడిచిపెట్టడం. భూ సంబంధమైన విధానం ఏంటంటే పోగు చేసుకోవడం. పరలోకానికి సిద్ధపడే వాళ్ళు సమస్తాన్ని విడిచిపెట్టి సిద్ధపడాలి. భూ సంబంధమైన వాళ్ళు పోగు చేసుకుంటా ఉంటారు. ఉదాహరణకు ఒక మ్యారేజ్ విషయం మాట్లాడుకుందాం. పెళ్లి జరుగుతుందనుకోండి, మనం పోగు చేసుకుంటాం బట్టలని, బంగారం అని, ఈ తాలిబొట్టని, బంధువులను పిలుచుకోవటం, అందరిని ఒక చోటకు పోగు చేసుకుంటాం భూ సంబంధమైన పెళ్లికి. పరలోక సంబంధమైన పెళ్లికి సమస్తం విడిచిపెట్టి క్రీస్తుని వెంబడించాలి. యేసుక్రీస్తు వరుడిగా రాబోతున్నాడు, మనం వధువుగా వెళ్ళబోతున్నాం. సో వధువు ఎలా ఉండాలంటే సమస్తం విడిచిపెట్టి ఆయన కొరకు ఎదురు చూసే విధంగా ఉండాలి. ఇది సిద్ధపాటు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక సంబంధమైన సిద్ధపాటుకి అంటే క్రీస్తును మనం కలిగి ఉండాలంటే మనము సమస్తము విడిచిపెట్టి వెంబడించాలి. భూ సంబంధమైన పెళ్లి సమస్తమును పోగు చేసుకునే విధానంలో ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగనే భూ సంబంధమైన ప్రయాణం ఎలా ఉంటుందంటే, ప్రయాణంకి మనం అన్ని పోగు చేసుకుంటా ఉంటాం. ఇప్పుడు మనం వెళ్ళాలి, ఏదైనా ఊరు వెళ్ళాలి అంటే దానికి సంబంధించిన బ్యాగ్, బట్టలు, ఇలా రకరకాలు మనం పోగు చేసుకుంటా ఉండి దానికి కావాల్సినవన్నీ, ట్రావెల్కి కావాల్సినవన్నీ సిద్ధపరచుకుంటా ఉంటాం. పరలోక సంబంధమైన ప్రయాణానికి అలా ఉండదు. పరలోకానికి సిద్ధపడి ఉండాలంటే సమస్తాన్ని విడిచిపెట్టాలి, సమస్తం విడిచిపెట్టాలి.
సమస్తం విడిచిపెట్టి ప్రయాణం చేయాలి పరలోకానికి ప్రయాణం చేసేవాడు. అంటే మనం సిద్ధపడి ఉండాలి అంటే ముఖ్యంగా మనం సమస్తం విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించే వాళ్ళుగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక పరలోకానికి ప్రయాణమయ్యేవాడు సమస్తమును విడిచిపెట్టి సిద్ధపడాలి. పరలోక సంబంధమైన పెళ్లి చేసుకోవాలనుకున్నవాడు సమస్తమును విడిచిపెట్టి క్రీస్తుని వెంబడించాలి. సో ఇప్పుడు మనము సిద్ధపడి ఉండాలి అంటే ఈ భూలోక సంబంధమైనవన్నీ విడిచిపెట్టి ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 17వ వచనం నుండి 22వ వచనం వరకు మనం గమనిస్తే అక్కడ దేవుడు అపోస్తులను పిలిచిన విధానం మనం గమనించవచ్చు. దేవుడు అపోస్తులను పిలిచాడు. ఆ ఫస్ట్ పేతురు, ఆంద్రేయని పిలిచాడు. సమస్తాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినట్లు మనం గమనించవచ్చు. ఆ తర్వాత యాకోబు, యోహాన్ని పిలిచారు. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఏదో అక్కడ ఉన్నట్లు బైబిల్లో తెలియపరుస్తుంది. ఆఖరికి దేవుడు పిలవగానే వాళ్ళ తండ్రిని కూడా విడిచిపెట్టి అక్కడ వెంబడించినట్లు మన మత్తయి సువార్త 4వ అధ్యాయం 17 నుంచి 22 వరకు మనం గమనించవచ్చు. అలానే మత్తయి లేవి, ఆయన సుంకరి, సుంకం వసూలు చేసే వ్యక్తి. ఒకరోజు యేసుక్రీస్తు వారు ఆ రూట్లో పోతూ ఆయన కూర్చొని ఉన్నప్పుడు మత్తయిని దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడు వెంటనే ఆయన సమస్తాన్ని విడిచిపెట్టి క్రీస్తుని వెంబడించినట్లు మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే సమస్తము విడిచిపెట్టిన వాడే సిద్ధపాటు కలిగి ఉన్నట్లు అని దేవుని వాక్యాన్ని మనం గమనించవచ్చు. ఈ భూలోకంలో ఏది శాశ్వతం కాదు, సమస్తం అశాశ్వతమే. మనిషి మరణం ఎప్పుడో తెలియదు, మనిషి ఎప్పుడు ఈ భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్తాడో తెలియదు. క్రీస్తునందు విశ్వసించిన వారు సమస్తాన్ని విడిచిపెట్టి సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉదాహరణకి అపోస్తుల బోధ విన్నారు. ఆ రోజుల్లో చాలా మంది అపోస్తుల బోధ విని ఆ బోధ యందు విశ్వసించిన వారి గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 32వ వచనం నుండి 35వ వచనం వరకు ఏముంటదంటే, అపోస్తుల బోధ విని విశ్వసించిన ప్రతి ఒక్కరూ వారి ఆస్తులను, పొలములను అంతా అపోస్తుల పాదాల దగ్గర పెట్టినట్టు మనం గమనించవచ్చు. వాళ్ళకున్నవన్నీ విడిచిపెట్టేశారు క్రీస్తు నిమిత్తం. అపోస్తుల బోధ విని వారిని వారు సరిచేసుకొని క్రీస్తుని వెంబడించినట్లు మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కోవాలని అననీయ సప్పీరా కూడా వాళ్ళ పొలం కూడా అమ్మి అపోస్తుల పాదాల యొద్ద పెట్టినప్పుడు వాళ్ళు కొంత దాచుకున్నప్పుడు వారు చనిపోయారు అన్నట్లు కూడా మనం గమనించవచ్చు. కానీ అంటే పరలోక సంబంధమైన సిద్ధపాటు అంటే ఇది దాచిపెట్టుకోవటం కాదు, విడిచిపెట్టడం అని. ఇక్కడ ఒక యవనస్తుడు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినట్లు మనం గమనించవచ్చు. ఆయన యవనస్తుడు యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఒక యవనస్తుడు మత్తయి సువార్త 16వ అధ్యాయము 22వ వచనంలో యవనస్తుడు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. నిత్య జీవానికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి ప్రభు అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ఆయనకి 10 ఆజ్ఞల గురించి ఇలా కొన్ని విషయాలు వివరించాడు. వివరిస్తే నేను అన్నింటిలో బాగానే ఉన్నాను, నేను పర్ఫెక్ట్గా ఉన్నానని యేసుక్రీస్తు ఆ యవనస్తుడు చెప్పినప్పుడు యేసయ్య ఇచ్చిన స్టేట్మెంట్, నీ ఆస్తి అమ్మి బీదలకి ఇమ్మన్నా. ఆస్తి అతనితో రాదు, నువ్వు నిత్య జీవం వెళ్ళాలి అంటే విడిచిపెట్టాలని ఒక విషయాన్ని చెప్పాడు. అప్పుడు డిస్కషన్లో అతనికి తన ఆస్తి విడిచిపెట్టడం అతనికి ఇష్టం లేక అతను వెనుదిరిగి వెళ్ళిపోయినట్లు మనం చూడొచ్చు. అక్కడ ఏమర్థమవుతుందంటే, ఇవేమి పరలోక రాజ్యాన్ని నిన్ను తీసుకువెళ్ళవరా, నువ్వు సంపాదించే సంపాదన, నువ్వు కూడగట్టుకునే ధనము, ఇవన్నీ నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళవు. పరలోక రాజ్యమునకు వెళ్ళాలి అంటే నువ్వు సిద్ధపడి ఉండాలి అంటే ముందు భూ సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకోకుండా పరలోక సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకుని ఉండు. అప్పుడు మాత్రమే నీ సిద్ధపడి ఉండగలవు. ఎందుకంటే విడిచిపెట్టి అంటే పాకులాడే మనస్తత్వం నుంచి నువ్వు ముందు బయటికి రావాలి. సిద్ధపాటు కలిగి ఉండాలంటే లోక సంబంధమైన మొత్తం విడిచిపెట్టి ఉండాలి. విడిచిపెట్టిన వాడికే పరలోక రాజ్యం. సమస్తాన్ని విడిచిపెట్టి సిద్ధంగా ఉండాలి. మనము క్రీస్తు మీద మనసుంచి ఆయన ఆజ్ఞలు బట్టి నడుస్తూ ఆయన రాజ్యం కొరకు మనం సిద్ధపడి ఉండాలి. ఫైనల్గా ఏంటంటే సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని రాకడ కొరకు విశ్వాసి సిద్ధపడి ఉండాలి. క్రీస్తును కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే క్రీస్తును వెంబడిస్తున్నారో, ఇంకా వెంబడించలేదు ఎవరైనా సరే సిద్ధపాటు కలిగి ఉండాలంటే సమస్తమును విడిచిపెట్టి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనిషి కుమారుడు వచ్చే గడియ ఎవరికి తెలియదు గనుక మనం సిద్ధపడి ఉండాలి అంటే సమస్తమును విడిచిపెట్టి మనం సిద్ధంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.